Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా నాలుగవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఈ నాలుగవ కార్తీక సోమవారం నాడు ఉదయమే అంటే తెల్లవారుజామునే 3:30 4 ఆ టైంలో అయితే లేకడం జరిగిందండి. లేచిన తర్వాత అప్పుడు మొత్తం అన్ని పనులు చకచకా చేసుకుని తులసి మాత దగ్గర దీపారాధన అది చేసుకున్నాము. ఈరోజు కూడా నేను నారికేళ దీపం వెలిగిస్తే మంచిదనే ఉద్దేశంతో నేను మా వారు కలిసి దీపం అయితే వెలిగించుకున్నామండి. ఇంట్లోనూ వెలిగించిన తర్వాత గుడికి వెళదామని చెప్పి గుడికి సంబంధించిన అన్నీ కూడా సర్దుకుంటున్నాను ప్రతి ఒక్కటి కూడాను. ఇదిగోండి దీపారాధనకి అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాను. నారికేళ దీపం అయితే పచ్చి కొబ్బరి కాయ కాకుండా, అంటే కొబ్బరికాయ మామూలుగా కుట్టింది కాకుండా ఎండు కొబ్బరికాయ అయితే కూడా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆ కొబ్బరి చెక్కలు ఉన్నాయండి, వాటితో కూడా దీపారాధన చేద్దామని చెప్పి ఈరోజు అంతకుముందు ఆల్రెడీ నేను నారికేళ దీపం చేసింది చూపించాను. ఈరోజు కూడా మంచిది కదా సోమవారం అని చెప్పి దీపం అయితే వెలిగించుకుంటున్నానండి. ఆవు నెయ్యి అది వేసాను, కొంచెం వేసి ఒత్తులు అయితే వేసుకున్నాను. మామూలుగానే వెలిగిస్తున్నానండి. ఆ పచ్చి కొబ్బరిలాగా నేను కొబ్బరికాయ కుట్టి అప్పుడు దీపారాధన చేసింది అయితే 3 ఒత్తులు వేసి వెలిగించాను. ఇదైతే మామూలుగానే దీపం అనేది పెట్టుకున్నాము. నేను మా వారు కూడాను పూజ అనేది చేసుకుంటున్నామండి. ఈ నెలలాళ్ళు మనకి ఎంతో పర్వదినాలు కనుక చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఏవో ఒక పూజలు ఉండడం, అలాగే కార్తీక మాసంలో ఆదివారం అయితే త్రినాథుల స్వామి మేళా చేసుకోవడం, మంగళవారాలు, అలాగే మనకి ఈ షష్ఠి తిథులు, ఈ సంకష్టహర చతుర్థి, ఇలాగ నాగపంచమి, ఇలాంటివన్నీ రావడం వల్ల ఎక్కువ పూజలన్నీ చేసుకుంటూ వచ్చామండి. ఈ పూజలు చేయడం వల్ల మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే అలా అనిపిస్తుందండి. ఎందుకంటే పూజలు చేయడం అనేది అది కూడా మనకి మనసుకి ఎంతో ప్రశాంతతనిస్తుంది. దేవుణ్ణి అయితే అలంకరించుకుని ఇలాగ పూజ అనేది ఇలా సింపుల్గా చేసుకుని నమస్కరించుకున్నామండి. నేను మా వారు కూడాను మొత్తం అన్నీ సిద్ధం చేసుకున్నాను. గుడికి అయితే వెళ్ళాలి, గుడికి వెళ్ళి దీపాలు అవి వెలిగిద్దాం అని చెప్పి లాస్ట్ వారం కదా వెళదాం అని చెప్పి ప్రిపేర్ అవుతున్నాము ఇద్దరం కూడాను. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ అత్తయ్య గది టిఫిన్ వేసి పెట్టాలి, ఇంట్లో వాళ్ళన్నీ మరి చూడాలి కదా, టిఫిన్ అది లేకుండా మరి ఉండలేరు. ఈ రోజైతే కార్తీక సోమవారం లాస్ట్ వారం మూలన చాలామంది ఉపవాసం లేని వాళ్ళు ఉండొచ్చండి. ఎవరైనా ఉండలేని వాళ్ళు ఉంటే, ఒకవేళ ఉండలేము ఉపవాసం అనుకున్న వాళ్ళు కనీసం ఉదయం ఏ పాలో ఏ టిఫినో తిన్నా కానీ సాయంత్రం అయినా కనీసం అల్పాహారం అన్నా చేస్తే మంచిదండి. మధ్యాహ్నం భోజనం చేసినాను అలా అన్నా చేయగలిగి ఉంటే చాలా మంచిది. ఉదయం మనం ఏ విధంగా అయితే లేచి దీపాలు అవి పెట్టుకుని చక్కగా స్వామివారి అష్టోత్తరం అది చదువుకుని పూజ అది చేసుకున్నామో, అలాగే సాయంత్రం కూడా ఇంటి ముందు కూడా దీపాలు అయితే పెట్టుకుంటే చాలా మంచిదండి.
కార్తీక మాసం కదా, లాస్ట్ వారం నాడు సోమవారం పైగానే ఇంటి ముందు కూడా దీపాలు అవి పెట్టుకుని తులసిమాత దగ్గర మళ్ళీ యథాస్థానం పొద్దున్న ఎలా చేసామో సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటే మంచిది. ఇప్పుడు కార్తీక మాసంలో ఉదయం సాయంత్రం తులసిమాత దగ్గర దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. ఇలా చేసుకోవడం వల్ల సాయంత్రం కూడా దీపాలు పెట్టుకోవడం చాలా మంచిదండి. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ నెల్లాళ్ళు కూడా మీకు ఎక్కువగా పూజ చేసే వీడియోసే నేను పెడుతూ వచ్చాను. మీకు తెలుసు కదా, నేను ఎక్కువగా స్వామివారి పూజ చేసినప్పుడు అలాగే ప్రతిరోజు నేను శుచిగా ఉన్నప్పుడు ప్రతిసారి కూడా వీలైనంత వరకు శివకోడు కానీ రామకోడు కానీ రాసుకోవడం అలవాటండి. నాన్ వెజ్ అయ్యి ఉన్నప్పుడైతే నేను ఆ బుక్ కూడా ముట్టుకోను. మిగతా రోజుల్లో అయితే కంపల్సరీ రాస్తూ ఉంటానండి. ఇలా రాసుకోవడం చాలా మంచిది. ఏదైనా సరే వయసుతో సంబంధం లేదండి. ఈ బుక్స్ ఏ రాస్తే ఇంత వయసు అయిపోయిందా లేదంటే ఈ వయసులో రాయగలిగిన అంటారు, అలా అనుకోవద్దు. మన మనసుకి ఏది మంచిది అనిపిస్తే అది చేయడం అనేది చాలా ఉత్తమం. అందులో ఈ పూజ అయినా ఏదైనా సరే, ఏదైనా వయసు మళ్ళీకి ఏది చేయలేమండి. ఇదిగోండి అత్తయ్యకి అయితే టిఫిన్ అయితే వేసి ఇచ్చానండి. ఇంకా పెద్దవాళ్ళు కదా, వాళ్ళైతే ఎక్కువ ఉపవాసాలు అది ఉండలేరు. టిఫిన్ వేసి ఇచ్చి శనగ చట్నీ చేశాను. కొద్దిగా శనగపప్పుతో పచ్చెనగపప్పును కొంచెం గుల్లజనపప్పు కొద్దిగా ఉందండి, అది ఇది కలిపి మరీ చేశాను. కొంచెం వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, ఇంకేముంటే అవి పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తానండి. కంపల్సరీ ఉండాలి మా ఇంట్లో, పచ్చడి లేకపోతే టిఫిన్ ఎవ్వరు తినరు. ఈయనకైతే మా వారికి అయితే ఇడ్లీ వేసి పెట్టాలండి. ఆయన కూడా టిఫిన్ చేయకుండా ఉండలేరు, ఎందుకంటే ఆయన మందులు అవి వేసుకోవాలి కంపల్సరీ. టిఫిన్ అనేది చేయాలండి. అందుకే ఆయనకి కూడా టిఫిన్ వేద్దాం అనుకుంటున్నాను. అత్తయ్యకి అట్టు అయితే వేసి ఇచ్చాను. ఆవిడ అట్టే వేయమన్నారు కనుక ఆవిడకి అట్టు వేసేసానండి. ఇదిగోండి దేవుడి గుడికి వెళ్ళొచ్చి అత్తయ్యకి టిఫిన్ చేసి ఇచ్చి ఇవన్నీ అయ్యేటప్పుడు కూడా ఇంకా అత్తయ్య కూడా పూజ అనేది చేసుకున్నారట. ఇలా అయితే ఉందండి దేవుడి దగ్గర తిని. ఇంకా మా ఇంట్లో అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కార్తీక మాసం కదండి, అందులో సోమవారం కదా, ఇంక ఇలాగే పూజలు అనేవి వన్ బై వన్ ఎవరైనా గబుక్కుని ఏ బాత్రూమ్కి వెళ్ళి వచ్చినా సరే స్నానం చేస్తారు. ఆడవాళ్ళు అయితే కంపల్సరీ ఒక చెంబుడు నీళ్ళు పోసేసుకోవడం అలవాటు అండి మా ఇంట్లో. బాత్రూమ్కి వెళ్ళినా సరే మేము స్నానం చేస్తాము. అంటే టాయిలెట్కి వెళ్తే పర్వాలేదండి, మిగతా ఇంకా వేరే కార్యక్రమానికి వెళ్తే కనుక కంపల్సరీ స్నానం చేసి ఇంట్లోకి వస్తామండి. పూజా విధానం అయితే మాకు ఈ విధంగా ఉంటూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి అత్తయ్యకి టిఫిన్ వేసి ఇచ్చేసాను, ఆవిడ తినేసారు. మా వారైతే ప్లెయిన్ వేయమన్నారు, అటు ఆయనకి వేసి ఇచ్చాను. రైస్ అయితే వండానండి, వార్ చేసుకున్నాను. ఇదిగోండి వార్ చేసుకున్న తర్వాత ఇంకా కర్రీ ఏం వండాలో అర్థం కాలేదు. కూరగాయలు అయితే పప్పుకి సంబంధించి అన్నీ ఉన్నాయి కానీ దోసకాయ టమాటా ఇవన్నీ ఈ పప్పు అయితే వద్దన్నారని చెప్పి ఒక పూటే కదా అని ఇంకా అత్తయ్యని అడిగి మిల్ మేకర్ కర్రీ అయితే వండా అంటే ఊ అన్నారు. మిల్ మేకర్ కర్రీ వండుతున్నానండి. పెరుగు అయితే ఉంది. ఇంకా సాయంత్రం టిఫినే కనుక చేసేద్దామని. నేను ఏ పూజలు అయితే చేసినా హడావుడిగా పొద్దునుంచి ఇంకా గుడికి వెళ్ళడం రావడం ఇవన్నీ సరిపోయినాయండి. చాలా హడావుడి అనిపించింది. ఈలోగా మళ్ళీ పొద్దున్నే కదండి మనకి కొన్ని కొన్ని పనులు అవ్వవు. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఒకసారి కొంచెం దేవుడి దగ్గర ఒక అగరబుల్ల వెలిగించుకుని వంట దగ్గరికి అయితే ప్రిపేర్ అయిపోయాను. నాకు ఫ్రీగా ఉంటేనే నేను ఏదైనా చేయగలుగుతానండి. శారీతో కూడా గమ్ముని నేను ఎక్కువసేపు ఉండలేను. ఇంకా ఇదన్నీ అయిపోయిన తర్వాత శుభ్రంగా అప్పుడు శారీ కట్టుకోవాలి. కట్టుకుని కూర్చుని శివకోట అది రాసుకోవాలండి. ఈరోజు చాలాసేపు రాద్దామని అనుకుంటున్నాను. అంతా ఈశ్వరుడి దయ. ఏ పూజలైనా ఏవైనా మనం వాళ్ళ కోసం, మన ఇంట్లో వాళ్ళ కోసమే చేసుకుంటూ ఉంటాం. చాలామంది పూజ వీడియోస్ పెడుతూ ఉంటున్నారు, మీకు ఫలితం ఉంటుందా అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారండి. ఏ పూజ అయినా సరే మనం ఫలితం కోసం అయితే చేయకూడదనేది నా అభిప్రాయం అండి. మనకు బాగా కష్టమైన ఇంకా తట్టుకోలేం అన్నప్పుడు మనం పూజలు చేసి అప్పుడు దేవుణ్ణి నాకు ఇది కావాలని అడగడంలో తప్పు లేదు. కానీ ఎక్కువగా భగవంతుని అయితే నాకు ఇది ఇవ్వి అని నేను ఎక్కువగా అడగనండి. ఏదైనా సరే భగవంతునికి ఆయనకి పూజించుకోవాలి, ఆయన సేవ చేసుకోవాలి అని నేను దండం పెట్టుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.